Hi hello నమస్తే, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్స్లో, అలాగే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్లో మనకి double bedroom flats, triple bedroom flats అనేవి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫిఫ్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు ప్రైస్ అనేది డ్రాప్ అయిందనమాట అండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా మనకి ఇందులో పదమూడు best two B H K, three B H K flats అనేవి ఉన్నాయండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. దీని అన్నిటికి కూడా బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. సో అన్నీ కూడా మనకి చాలా మంచి ప్రైమ్ లొకేషన్స్లో వచ్చాయన్నమాట. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. విజయవాడ సిటీ గురునానక్ కాలనీకి, కరెన్సీ నగర్కి, అదేవిధంగా ఆయుష్ హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉండే మహానాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది సెవెన్ ఎయిటీ త్రీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అలానే మనకి లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. మంచి వుడ్ వర్క్ అను పాలిష్ వర్క్ తోటి చాలా గ్రాండ్గా ఉంది. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారనమాట. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. అదేవిధంగా అటు ఎదురుగా టీవీ యూనిట్ దగ్గర కూడా కబోర్డ్ వర్క్ అయితే ఇచ్చేశారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేశారండి. ఇక్కడ చూడొచ్చు మీరు స్క్రీన్లో. అదేవిధంగా గోడలకి స్టెన్సిల్ పెయింటింగ్ కూడా ఇచ్చారనమాట. బెడ్రూమ్లో కూడా మనకి కింద ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. చుట్టూరా కూడా వాల్స్ అని కూడా వాల్ కేర్ అనేది పెట్టేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేసిందండి. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారనమాట. అటాచ్డ్ బాత్రూమ్స్లో కూడా మనకి కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. రెండిట్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా కూడా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఉన్నాయి. చాలా స్పేషియస్గా బెడ్రూమ్స్ అయితే డిజైన్ చేశారు. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. కేవలం ఇరవై ఒక లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సో ఇదే అపార్ట్మెంట్లో మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా నలభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ రేటుకి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఒక లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు ముప్పై పై కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఇక్కడ చూడొచ్చండి, పూజ గది అనేది ఇచ్చారు. అదేవిధంగా ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అనమాట అండి.
ఇక్కడ మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలానే స్టోరేజెస్ కోసం కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. పక్కనే మనకి యూటిలిటీ స్పేస్ కూడా ఉందన్నమాట. ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కన్స్ట్రక్షన్ చేసి సుమారు టూ టు త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. కేవలం ఇరవై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు. సో ఈ అపార్ట్మెంట్లో మనకి పెంట్ హౌస్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది అబోవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. దీనికి ప్లింత్ ఏరియాగా థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో ఇప్పుడు లోపల వీడియో అనేది చూద్దాం. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి పిఓపి సీలింగ్ కూడా చేయించారు. సో కబోర్డ్ వర్క్ కూడా చేస్తుందండి. సో ఇప్పుడు మనకి ఇది హాల్ స్పేస్ అనమాట చుట్టూరా. అదేవిధంగా ఇది పూజ గది అండి. ఇద్దరు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజ గది అనేది డిజైన్ చేశారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ఫ్లాట్ అనేది. ఎదురుగా మనకు కనబడేది టీవీ యూనిట్ అనమాట. సో మనకి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి మంచి క్లాస్ డిజైన్స్ తోటి. సో చుట్టూరా కూడా దుమ్ము పట్టేసిందండి. బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేయబడింది కాబట్టి దుమ్ము అనేది పట్టేసింది. ఇందులో మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. జస్ట్ క్లీన్ చేసుకుంటే అపార్ట్మెంట్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో మనకి ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. అలానే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఇందుట్లో మనకి. చుట్టూరా కూడా వాల్స్ అన్ని కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా చిన్న విండో అనేది ఇచ్చారు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతాం. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చేసారు. చుట్టూరా వెంటిలేషన్కి విండోస్ అనేవి ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి కబోర్డ్ వర్క్ కూడా చేస్తుంది. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి కిచెన్లో కూడా గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. సో గ్యాస్ కట్కి పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూరా కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట ఈ ఫ్లాట్కి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి కేవలం ఇరవై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి అరవై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో పీవీపీ మాల్ ఆపోజిట్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి, చాలా తక్కువ ప్రైస్కి. సో చుట్టూరు అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది సిక్స్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద నలభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి ప్రస్తుతానికి. లోపల వర్క్ అంతా కూడా చాలా నీట్గా చేస్తుంది అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. బెడ్రూమ్లో కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారనమాట అండి. అలానే హాల్ బెడ్రూమ్ స్పేసెస్లో కూడా మనకి పిఓపి సీలింగ్ అయితే మంచి క్లాస్ డిజైన్స్తో చేశారనమాట. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలానే కిచెన్లో కూడా మనకి స్టోరేజెస్ కోసం సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ట్వంటీ ఇయర్స్ పైన అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది మీరు గమనించాల్సిందండి. ముప్పై ఆరు లక్షల నుంచి వేలం స్టార్ట్ అయిద్దండి. నలభై లక్షలు నలభై ఐదుకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city two hundred feet పైపుల్ road road ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి రెండు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, ఇంకొకటి మనకి వెస్ట్ ఫేసింగ్లో అనేది ఉంటుంది. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఎయిట్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. దీంట్లో కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఇచ్చి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. సో ఇక్కడ చూడొచ్చండి, ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద మనకి నలభై ఒక్క గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా మంచి క్లాస్ డిజైన్స్తో చేశారనమాట. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా కూడా మనకి సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారనమాట. ఎదురుగానే మనకి ఇక్కడ కనపడేది టీవీ యూనిట్ అనమాట అండి. ఇక్కడ మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. బెడ్రూమ్స్లో కూడా కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ చేశారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. సో అదేవిధంగా మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేశారండి. స్పేష చాలా స్పేషియస్గా బెడ్రూమ్ డిజైన్ కూడా డిజైన్ చేశారనమాట. దీంట్లో కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట రెండు బెడ్రూమ్స్లో కూడా. కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ అనేది చేసి గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. రెండు బాత్రూమ్స్లో కూడా మనకి వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ మనకి కిచెన్లో కూడా చూసుకోవచ్చండి, గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అదేవిధంగా గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూరా కూడా స్టోరేజెస్ కోసం సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఇదే అపార్ట్మెంట్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో కూడా ఫ్లాట్ అనేది ఉందండి. అది కూడా సేమ్ యాస్టీజ్ ఇలానే ఉంటుంది. అది కూడా పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ రెండింటికి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది పదహారు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై లక్షలు ఇరవై ఐదుకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఇదే ప్రాపర్టీ అనేది మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా నలభై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గురునానక్ కాలనీ అలానే కరెన్సీ నగర్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట. దీనికి ముప్పై ఐదు గజాలు అనేవి అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది అప్రాక్స్గా థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది ముప్పై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. లోపల వర్క్ అంతా కూడా చాలా క్లాస్గా చేయించారనమాట. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ చేశారు. చుట్టూరా వాల్స్ కానీ వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. అలానే బెడ్రూమ్లో హాల్ స్పేసెస్లో కూడా మనకి పిఓపి సీలింగ్ చేయించారండి. So ready to move house అనమాట అండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ట్వంటీ ఇయర్స్ పైన అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ము నలభై నలభై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడిగడప ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట అండి. మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి ముప్పై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట అండి. దీంట్లో మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. సో ఇప్పుడు మనకి ఇది ప్రజెంట్ పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి సిమెంట్ ర్యాక్స్ తోటి. సో అదేవిధంగా క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. ఇక్కడ చూడొచ్చు, హాల్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండో అనేది ఇచ్చారు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లో అయితే చూద్దామండి. కింద ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. చుట్టూరా వాల్స్ కానీ కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. మంచి పిఓపి సీలింగ్ కూడా చేశారండి డిజైన్స్ తోటి. సో అదేవిధంగా సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఇచ్చారు. సో రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. దీంట్లో కూడా మనకి కింద ఫ్లోరింగ్ టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చేసారు. అలానే గోడలకి పేవర్ కూడా టైల్ ఫినిషింగ్ తోటి కమోడ్ సూట్ అనేది ఇచ్చారనమాట. సో మనకి ఇప్పుడు కిచెన్ చూద్దామండి. గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. స్టోరేజెస్ కోసం మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. చాలా స్పేషియస్గా కిచెన్ కూడా డిజైన్ చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది పదహారు లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యి ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఏరియాలో మనకి ఇంత తక్కువ రావడం ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట అండి. ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో మనకి అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఫైవ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద యాభై ఒక్క గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. అలానే ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలాగే ఇరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అనేవి చేస్తున్నారనమాట. మరియు బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. చుట్టూరా వాల్స్కి అనేవి వాల్ కేర్ అనేవి పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా బెడ్రూమ్లో, అదేవిధంగా హాల్లో, కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే ఇచ్చేసిందనమాట. బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్లో చిన్న పూజ గదిలా కూడా ఇచ్చారనమాట అండి. చాలా స్పేషియస్గా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా నలభై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోవే ప్రాపర్టీ అనేది విజయవాడ నందమూరి నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా కూడా అండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి విజయవాడ నూజివీడు నేషనల్ హైవే అనమాట అండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ నేషనల్ హైవే కూడా ఉందన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో, సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీనికి ప్లింత్ ఏరియాగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై తొమ్మిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట అండి. చుట్టూ అంతా కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఈ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆప్షన్లో ముప్పై లక్షలు ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఐదు దాకా కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అస్సలు మిస్ చేయమాకండి, తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ గుణదల మారుతినగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఇక్కడ కనపడుతుంది కదండి రోడ్డు, అది మనకి గుణదల మెయిన్ రోడ్డు అనమాట అండి. మీ మెయిన్ రోడ్ నుంచి సుమారు మనకి టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది టోటల్గా ప్లింత్ ఏరియా అనేది థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద ఎనభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ సేల్కి అయితే వచ్చిందండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో ఆర్పీ ప్రైస్గా నలభై ఏడు లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది నలభై ఏడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి వేలంపాట్లో యాభై లక్షలు, యాభై ఐదు దాకా కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్లో కూడా మీకు విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కానూరు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట అండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వాకింగ్ ట్రాక్, అలానే ఎంట్రన్స్ ఆర్చి గేటు మరియు చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాళ్ళు, twenty four by seven security system అనేది ఉందన్నమాట అండి. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఈ ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది six thousand two hundred S F T అనమాట అండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, లిఫ్ట్ సౌకర్యం ఉందన్నమాట అండి. అలాగే పిల్లలకి ప్లే గ్రౌండ్ కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. సో అన్ని సౌకర్యాలతోటి మనకి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఆర్పీ ప్రైస్గా ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలకి మనకి ఆర్పీ ప్రైస్గా సేల్కి అనేది వచ్చిందండి. గమనిక అండి, ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి తొంభై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి రెండు కోట్లు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. ఎవరు మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ దాకా వాల్యూ అనేది చాలా తక్కువకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇలాంటి ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. అలాగే మనకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో అవుటర్ రింగ్ రోడ్ అనేది ఉందండి. అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనకి సుమారుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం అమరావతి సెక్రటేరియట్కి చేరుకోవచ్చు అనమాట. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా మరియు ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్స్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి నలభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియాగా మనకి ఎయిట్ ఎయిటీ ఫోర్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. మరియు జనరేటర్ పవర్ బ్యాకప్ కూడా ఉందండి. చుట్టూ అంతా కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది లోపల వీడియో అనేది చూద్దామండి.
సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. పక్కనే మనకి సిపివిసి స్లైడింగ్ విండో కూడా ఉందన్నమాట అండి. చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ఇదంతా కూడా కారిడార్ ఏరియా అనమాట అండి, కామన్ ఏరియా. సో చాలా స్పేషియస్గా ఫ్లాట్ అయితే డిజైన్ చేశారనమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు కిటికీలో నుంచి కావాలంటే. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. కబోర్డ్ వర్క్ అనేది చేశారు. అలానే కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. పైన మనకి పిఓపి సీలింగ్ కూడా చేసిందనమాట అండి. విండోస్కి కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట. ఎదురుగా మనకి టీవీ యూనిట్ అనేది ఉందన్నమాట అండి. ఇదే విధంగా మనకి బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారు. దాంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. అదేవిధంగా కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్టు పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. సో ఇది రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇందులో ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. సో అన్నీ కూడా మనం చూడొచ్చు, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట ఫ్లాట్ అనేది. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో ఆర్పీ ప్రైస్గా ఇరవై ఐదు లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ముప్పై ఐదు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎవరు మిస్ చేయమాకండి. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బీఆర్టీఎస్ రోడ్కి సత్యనారాయణపురంకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఓ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇది ఎస్ఎఫ్టీ పరంగా సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. కానీ మనకి ఫిజికల్ పొజిషన్లో ఇది నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే చేశారనమాట. సో ఎటువంటి సీలింగ్ వర్క్ కూడా చేసలేదండి. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేసలేదనమాట. సో ఇక్కడ హాల్ స్పేస్ అనేది చూడొచ్చు మీరు, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. అదేవిధంగా మనకి బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ లాగా స్పేస్ ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. అలానే వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండోస్ అనేవి ఇచ్చారు. కిచెన్లో కూడా గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అదేవిధంగా గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూ కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. సో ఈ బడ్జెట్లో మనకి చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందనమాట అండి. బడ్జెట్ పరంగా చిన్నదే అండి, కానీ ఫ్లాట్ అయితే ఎక్సలెంట్ అనమాట అండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది పంతొమ్మిది లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల పైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేసి ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట.
సో ఇవన్నీ కూడా best thirteen two B H K, three B H K apartment flats అనమాట అండి. ఆక్షన్లో మనకి సేల్కి అనేది చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ప్రైస్ అనేది డ్రాప్ అయిందండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందుట్లో కానీ మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ ఏదైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.